ఓ బల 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 ఓ శివ ప్రసాదన్న, నీ గెలుపే ఆగునా మా శివ ప్రసాదన్న. ఓ శివ ప్రసాదన్న, నీకు ఎదురు నిలుచునా మా శివ ప్రసాదన్న. కుట్రదారులంతా కలిసి కూటమిగా వచ్చిన Darsi ప్రజల అండదండ నిండుగా నీకుండగా సిద్ధం సిద్ధం శివన్నతో సిద్ధం, యుద్ధం యుద్ధం ఇది ప్రజల కొరక యుద్ధం, సిద్ధం సిద్ధం మేం శివన్నతో సిద్ధం.
ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చిన ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. నియోజకవర్గ పరిధిలోని ముండ్లమూరు మండలం జమ్మలమడక, మక్కినవారిపాలెం గ్రామాల్లో ఈరోజు మన ఊరు మన శివన్న ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అనుచరులు, పార్టీ శ్రేణులు వెంట నడవగా ఇంటింటికి తిరిగి ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఎన్నికల ప్రచారం కోసం గ్రామానికి విచ్చేసిన శివప్రసాద్ రెడ్డికి స్థానికులు ఘన స్వాగతం పలికారు.
దేనికైనా సిద్ధం, దేనికైనా సిద్ధం. ఏ కుట్రలతో నీవంతా ఒక్కటయ్యి వచ్చినా లక్షలాది ప్రజల అండ శివన్నకు ఉందిగా. పులిని చూసి నక్కలు వాతలెన్ని పెట్టుకున్నా ఈ పులిలోని గాంభీర్యం వాళ్లకు మరి వచ్చునా? నిప్పును గుప్పిట పట్టి దాచేస్తే దాగునా, నీటిని మూటగా కడితే నిలిచి మరీ ఉండునా? నిప్పును గుప్పిట పట్టి దాచేస్తే దాగునా, నీటిని మూటగా కడితే నిలిచి మరీ ఉండునా? పెద్దెత్తు నాయకులు ఎత్తులెన్ని వేసినా ఆటాకు చప్పుళ్ళకు సింహమింక బెదురునా? సిద్ధం
కాబట్టి అందరూ మా వాళ్ళు అత్తలందరూ బాగా చూసుకుంటామని చెప్పి, అన్నలు కూడా బాగా చూసుకుంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉన్న ఈ చుట్టుపక్కల ఎస్టీ కాలనీ కానీ ఎస్సీ కాలనీకి ఎప్పుడు అండగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, గ్రామం డెవలప్మెంట్ కోసం కూడా కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా హామీ ఇచ్చుకుంటూ సెలవు తీసుకున్నా. జై జగన్, జై జగన్, మే 13 జరిగే ఎలక్షన్ లో మీ అమూల్యమైన ఓటు హక్కు నాకు, మన ఎంపీ అభ్యర్థి అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్. రాష్ట్రంలో పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాలందరి కోసం ఎంతో విధంగా కృషి చేసి ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరిని ఇంప్రూవ్ చేయాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఎస్సీలు కానీ, బీసీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు అందరి కోసం అండగా ఉండి గత ముఖ్యమంత్రులు ఎవరు చేయని విధంగా ప్రతి పేదవాడికి నేరుగా దళారీ వ్యవస్థ లేకుండా ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ దగ్గర అందుబాటులో ఉండేసి ఇచ్చిన పథకాలన్నీ కూడా అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ ఎన్నో సంక్షేమ పథకాలన్నీ ఒక రూపాయి కూడా వేరే వాళ్ళు ఇవ్వకుండా నేరుగా సచివాలయ వ్యవస్థ ద్వారా, వాలంటీర్ల వ్యవస్థ ద్వారా ప్రతి రూపాయి కూడా మీ అకౌంట్ లో వేసి మీ అందరినీ లక్షాధికారులు చేసిన మహానుభావుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ చెప్పే స్వభావం తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో జగనన్న వచ్చిన తర్వాత ముఖ్యంగా ఎస్సీ కాలనీలందరికీ కూడా మేము సామాజికంగా, ఆర్థికంగా బాగా ఇంప్రూవ్ కోసం గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా జగనన్న ఎన్నో సంక్షేమ పథకాలన్నీ మన కోసం, మన పేదవాళ్ళందరూ సాయం చేశారు. జగనన్న మొదటి నుంచి కూడా మా పేద ప్రజల కోసం అండగా ఉండాలి, మా ఎస్సీల కోసం అండగా ఉండాలి, మా బీసీల కోసం అండగా ఉండాలి, ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెడుతున్నారు.
గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా సుమారుగా విజయవాడలో 215 అడుగులుగా అంబేద్కర్ గారి కాంస్య విగ్రహం పెట్టారంటే మన పేదవాళ్ళ మీద జగన్మోహన్ గారు ఎంతో ప్రేమ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. అంబేద్కర్ గారి ఆశయాలు కొనసాగించాలంటే ఆ రోజు రాజశేఖర్ గారు ఎన్నో పథకాలు ప్రవేశపెట్టాడు. అదేవిధంగా అంతకన్నా ఎక్కువగా జగన్ వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాన్ని ప్రవేశపెట్టారని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈ రోజు మన పిల్లలందరూ బాగా చదువుకున్నారంటే అందరికీ నాడు నేడు స్కూల్స్ పెట్టి గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఎన్నో లక్షల కోట్ల రూపాయలు కూడా అలా స్కూల్స్ లో పెట్టి ఆ స్కూల్లో స్కూల్ కానీ స్కూల్ డెవలప్ చేస్తూ ఆ స్కూల్ కూడా ఫెసిలిటీస్ కూడా ముఖ్యంగా టేబుల్స్ కానీ, డైనింగ్ హాల్స్ కానీ, మంచినీటి వసతి కానీ, బాత్రూమ్స్ కానీ ఎన్నో విధాలుగా మంచి ట్యాబ్లు ఏర్పాటు చేసి పిల్లలు చదువుకోవడం కోసం ట్యాబ్లు ఏర్పాటు చేసి ప్రైవేట్ స్కూల్స్ కన్నా గొప్పగా మంచి స్కూల్స్ డెవలప్ చేసి మన తల్లిదండ్రులకు కూడా అకౌంట్ లో 15,000 రూపాయల అకౌంట్లు వేసి వాళ్ళందరినీ రక్షిస్తున్న మహానుభావుడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నారు. అదేవిధంగా మహిళల కోసం అండగా ఉండి మహిళలందరికీ చేయూత గాని ఆసరా పథకాలు 40 సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ కూడా మహిళలందరికీ కూడా ముఖ్యంగా ఎస్సీలు బీసీలు అందరికీ 15,000 రూపాయలు నేరుగా మీ అకౌంట్ లో వేస్తున్నారంటే జగన్మోహన్ గారు మన పేద ప్రజల మీద ఎంతో ప్రేమ ఆప్యాయత అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. అదేవిధంగా చర్చి పాస్టర్లు కూడా 5,000 రూపాయలు సహాయం చేసుకుంటూ ప్రతి వాళ్ళందరికీ గవర్నమెంట్ దగ్గరలో ఉండేసి గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో 2014లో ఎన్నో ఎలక్షన్ల హామీలు ఇచ్చాడు. ఆ హామీలు కూడా ఒకటి కూడా నెరవేర్చకుండా మళ్ళా ఎలక్షన్ అని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు చెప్పేసి ఎన్నో మా ప్రలోభ పెడుతున్నారు. జగన్మోహన్ గారి నాయకత్వం బలోపేతం చేసుకుంటూ జగన్ సీఎం కుర్చీలో కూర్చోబెట్టుకోవడం కోసం ప్రతి అక్క ప్రతి చెల్లి కలిసిమెలిసి ప్రతి ఒక్కరు కూడా ఎస్సీ కాలనీ వాసులందరూ బీసీ కాలనీ వాసులందరూ కలిసిమెలిసి జగన్మోహన్ గారిని చూసి జగన్మోహన్ గారు ఇచ్చిన పథకాలన్నీ నేరుగా అందుతున్నాయి కాబట్టి ఈ ఎన్ని పథకాలు కూడా పేదవాళ్ళకి మళ్ళా రావాలంటే మన ఊరు డెవలప్ అవ్వాలంటే మన సర్పంచ్ కూడా మన సర్పంచ్ ఉన్నాడు కాబట్టి అమ్మ చెప్పి నిధుల నుంచి కానీ రేపు మీ అందరి సహకారంతో ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా మన గ్రామంలో సిమెంట్ రోడ్లు కానీ సైడ్ డ్రైన్లు కానీ మంచినీటి వసతులు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా హామీ ఇచ్చుకుంటూ మే 13 జరిగే ఎలక్షన్ లో మీ అమూల్యమైన ఓటు హక్కు ఫ్యాన్ గుర్తు మీద వేసి నాకు మన ఎంపీ అభ్యర్థి అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకున్నాను.
శ్రామికుడు, బడుగులకు పెద్ద తోడితడు.
ప్రజల గుండెలో నాయకుడు, పేదల ఇంట సేవకుడు, నిరంతరమైన శ్రామికుడు, బడుగులకు పెద్ద తోడితడు.
తండ్రి ఆశయ సాధన కోసమురా శ్రమజీవుల వైపే పేదమురా, ఆ నడకే ఆ కన్ను ముక్కు కణిక, ఆ ప్రేమే జనమే లోకములే, పేదోళ్ళ దిక్కు నువ్వే, మా బూచేపల్లి శివన్న, అయినోళ్ళ హక్కు నువ్వే, మా పిఎస్ఆర్ అన్న, పేదోళ్ళ దిక్కు నువ్వే.
హాస్పిటల్ కాదే బాగానే ఉంది ఇప్పుడు. ఆరోగ్యశ్రీ కూడా లేదు దాంట్లో. మొత్తం డబ్బులు బిల్స్ అన్నీ ఉన్నాయా? బిల్లు అన్నీ ఉన్నాయా? అన్ని జాగ్రత్తగా ఉంచుకో. ఎలక్షన్ అయిపోయిన సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పిస్తాం.
మాకు చాలా పట్టాలు ఇప్పియండి, పాస్ పుస్తకాలు చాలా ఇప్పియండి, నీళ్లు వచ్చేటానికి ట్యాంకులు కట్టి, మాకు ఇల్లు కట్టి, మాకు రోడ్లు పోపి, మాకు ఇది చేపిస్తే చాలయ్యా. మరి ఇల్లు కూడా కట్టి చూడు, మా సంఘం చూడు. ఒకప్పుడు నువ్వు కూడా వచ్చావు, మమ్మల్ని ఎవరు ఇప్పుడు ఈ ఓట్లప్పుడే వస్తారు, ఇప్పుడు ఎవరు రారు.
మీరు కరెంట్ ఇచ్చింది ఎవరు? ఆగమ్మా, ఈ ఊరు కరెంట్ ఇచ్చింది ఎవరు? కరెంట్ ఇచ్చింది ఎవరు?
కరెంట్ ఇచ్చింది నువ్వేనంట. రెడ్డి మహారాజు మాకు అప్పుడు ఉన్నప్పుడు చేశాడు. ఇదిగో నీళ్లు లేకపోతే
పిచ్చే మా పిచ్చేడా? ఓకే,
నీ అమ్మాయి గారు ఆయన ఉన్నప్పుడు చేశాడు.
అట్లే చెప్పి నాకు పెద్దలు కూడా అదే చెప్పారు, పాస్బుక్ సమస్య, ఇల్లు సమస్య చెప్పారు, చేస్తా అని చెప్పారు. ఇంకేమన్నా మన సమస్యలు?
ఇయ్యనయ్య మా సమస్యలు మాకు అవి తీర్చండి అయ్యా.
అంతేగా. ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
నా పేరు కోటేశ్వరమ్మ. మా ఆయనకి మా పెన్షన్ రాదు, మా ఆయనకి పచ్చివాతము.
పెన్షన్ ఏమైనా వస్తుందా? అప్లై చేయలేదా?
నాకేమో.
మా అమ్మాయి ప్రేమతో, మా కుటుంబం మీద ప్రేమతో మరొకసారి ఈ కాన్స్టిట్యున్సీలో పోటీ చేసే అవకాశం కల్పించిన జగనన్నకి, దానికి సహకరించిన ప్రజలందరికీ మరీ నమస్కారాలు. ముఖ్యంగా గత 20 సంవత్సరాల నుంచి బూచేపల్లి కుటుంబాన్ని ప్రేమిస్తూ ఆప్యాయంగా చూసుకుంటూ, ముఖ్యంగా మన గ్రామంలో ఎప్పుడు వచ్చినా మన సొంత కుటుంబంలాగా భావించి ప్రతి ఒక్కరు, ప్రతి ఊరు, ప్రతి ఇల్లు కూడా కలిసి మా శివకు మేము సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా వచ్చి మాకు సహకరించిన పెద్దలందరికీ మరీ నమస్కారాలు. అదేవిధంగా ఈ గ్రామానికి వచ్చేకి సమస్యల్లో ముఖ్యంగా ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ పోటీ చేసి ఇక్కడ మరీ కరెంటు సమస్య ఎక్కువ ఉన్నప్పుడు ఆ రోజు మనం చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కూడా ప్రతి ఇంటికి ఈ పోల్స్ కూడా ఏర్పాటు చేసి ఆ రోజు కరెంటు కూడా ఇచ్చాము, మనమే ఇచ్చాము. ఇంకా పెద్దలు అడిగిన ప్రకారం వాళ్ళకి ఇచ్చిన భూములన్నింటినీ పాస్బుక్లు అడుగుతున్నారు. అదేవిధంగా ఆ పాస్బుక్ ఇచ్చిన తర్వాత వాళ్ళు సాగు చేసుకోవడం కోసం నీళ్లు లేవు కాబట్టి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా వాళ్ళ 65 ఎకరాల వరకు నీళ్లు అడుగుతున్నారు. అదేవిధంగా ఇక్కడ చాలా మంది పేదవాళ్ళు కట్టుకోలేని పొజిషన్ ఇల్లు ఉన్నారు కాబట్టి గవర్నమెంట్ స్కీమ్స్ లో పాటు మీ స్తోమత లేకపోతే కట్టుకోలేని పొజిషన్ లో ఉంటే గవర్నమెంట్ తరపు నుంచి మేమే కట్టిస్తామని చెప్పి హామీ ఇస్తున్నాము. అదేవిధంగా సిమెంట్ రోడ్లు కానీ, సైడ్ డ్రైన్లు కానీ, మంచినీటి వ్యవస్థ కానీ ఇప్పుడు ఎలక్షన్లు అయిన తర్వాత కూడా మీ అందరి సహకారంతో ఎమ్మెల్యే అయిన తర్వాత, జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత, ముఖ్యంగా జగనన్న వచ్చిన తర్వాత పేదవాళ్ళందరికీ సహాయం చేయాలని చెప్పేసి ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలన్నీ అన్ని హామీలు నెరవేర్చుకుంటూ, ముఖ్యంగా ఎస్టీలందరికీ ఎస్టీ కార్పొరేషన్ ఏర్పాటు చేసుకుంటూ సమాజంలో వీళ్ళు బాగుపడాలి, వీళ్ళు మూడు పూట్ల భోజనం చేసుకోవడం కోసం వసతి కల్పించాలని చెప్పేసి ఎన్నో స్కీములు పెట్టి నేరుగా దళారు వ్యవస్థ లేకుండా ప్రతి రూపాయి కూడా మీ అకౌంట్లో వేసి సుమారుగా ప్రతి ఒక్క అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా పథకాల ద్వారా, ఎన్నో పథకాల ద్వారా ప్రతి ఇంటికి జగన్మోహన్ గారి లబ్ధి ఉంది. సుమారుగా 1,00,000 నుంచి 2 లక్షల రూపాయలు, 3 లక్షల రూపాయలు అనేక విధంగా పేదవాళ్ళందరికీ సహాయం చేసుకుంటూ జగన్ వచ్చిన తర్వాత ఎన్నో స్కీమ్స్ పెట్టి పేదవాళ్ళందరికీ సహాయం చేస్తున్నాడు. అదేవిధంగా గుర్తుపెట్టుకొని గత ప్రభుత్వాలు ఎన్నో ఎలక్షన్ల ముందు హామీలు ఇస్తా ఉంటారు కానీ ఈ ఏ హామీలు నెరవేర్చలేదు. కానీ జగన్ వచ్చిన తర్వాత ఒకసారి హామీ ఇస్తే హామీ ప్రకారం పేదవాళ్ళందరికీ అండగా ఉండాలి, పేదవాళ్ళందరికీ సహాయం చేయాలి. నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అని చెప్పేసి ప్రతి ఒక్కరిని సొంత కుటుంబం లాగా భావించి జగన్ వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు చేస్తున్నారు. కాబట్టి మీరు అందరూ గుర్తుపెట్టుకోండి, జగన్ ఒకసారి మాట ఇస్తే మాట మీద నిలబడే వ్యక్తి. అదేవిధంగా మన గ్రామానికి ఎలక్షన్ అయిన తర్వాత మీరు అడిగిన ప్రకారం పట్టా పాస్బుక్లు కానీ, లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా మంచినీళ్ళు కానీ, ఇల్లు, సైడ్ ట్రైన్లు, సిమెంట్ రోడ్లు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా హామీ ఇచ్చుకుంటూ, గతంలో మన ఈ గ్రామం టైంలో మా మామగారు కానీ మేము కానీ ఏ విధంగా సహాయం చేసాం, ఇంకా పెద్దలందరూ కూడా సహాయం చేసుకుంటా ఉన్నారు. మీరందరూ కలిసిమెలిసి మీ సొంత కుటుంబ మనిషిలాగా భావించి మే 13 జరిగే ఎలక్షన్ లో మీ అమూల్యమైన ఓటు హక్కు నాకు, మన ఎంపీ అభ్యర్థి అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకున్నాను.
Like, share, subscribe, and get notification.